అంశాన్ని ఎన్నికల ఎజెండా అంటున్నారు. కిషన్ రెడ్డి ఈ కొద్ది రోజుల క్రితం మాట్లాడుతూ ఇండియా ఆలోచనలకి ఢిల్లీ ఆలోచనలకి మధ్య యుద్ధం ఈ ఎన్నికలు అంటున్నారు.
ఇప్పుడు పాపం కిషన్ రెడ్డి ఏం మాట్లాడాలనో ఏం చెప్పాలనో తెలియక బాధపడుతున్నాడు. నేను ఆ రోజే చెప్పిన, ఈస్ట్ ఇండియా కంపెనీ మొట్టమొదట సూరత్కు వచ్చింది, సముద్రం పక్కన సంసారం మొదలుపెట్టి దేశాన్ని ఆక్రమించుకున్నది. ఈరోజు అదాని ప్రధాని ఇద్దరు సూరత్ నుంచే బయలుదేరిండ్రు, ఈ దేశాన్ని తమ కబంధ హస్తాలలో పెట్టుకొని పాలించాలని. ఈరోజు కార్పొరేట్ సెక్టర్ కోసమే ఈ రిజర్వేషన్ అబాలిష్ చేయాలనుకుంటున్నారు. నేను సూటిగా కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వంలో 30 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, ఈ 10 సంవత్సరాలు భర్తీ చేయలేదు. ఒకవేళ ఈ 30 లక్షల కేంద్ర ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేసినుంటే ఇందులో 15 లక్షలు స్ట్రైట్గా జనరల్ మెరిట్ వచ్చే వాళ్ళని వదిలేస్తే 15 లక్షలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వెల్ ఎడ్యుకేటెడ్కి ఉద్యోగాలు వచ్చి ఉండేటివి. అంటే తద్వారా మీరు ఆ రిజర్వేషన్లను అట్లా అన్యాయం చేసిండ్రు. రెండవది, బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, రైల్వేస్, ఎయిర్పోర్ట్ అన్ని నేషనల్ కంపెనీస్ నవరత్నాస్ అమ్మడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు దొరకడం లేదు, అవన్నీ ప్రైవేటైజ్ అయిపోయినాయి ఈరోజు. సో ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేసి 60 లక్షల కోట్ల రూపాయల మొత్తం ఆస్తులను సృష్టించి అందులో రిజర్వేషన్లు అమలు చేసి ఉద్యోగ నియామకాలు కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఇవాళ వాటన్నిటిని అమ్మడం ద్వారా ఈ దేశంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకే ఎక్కువ నష్టము. అవన్నీ కార్పొరేట్ కంపెనీల చేతులకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ కార్పొరేట్ కంపెనీకి ఒక సంస్థ పోయిందంటే ఫస్ట్ రిజర్వేషన్లను తీసేస్తారు.
Sir, fake video మీరే మొదటి ముద్దాయి, మీరు జైలు కుక్కలు లెక్క పెట్టక తప్పదని కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కిషన్ రెడ్డి పోకిరి మాటలకు ఏముంటుంది? ముఖ్యమంత్రి ఎవడైనా ఫేక్ వీడియోలు తయారు చేస్తాడా? బొర్రుండే మాట్లాడుతుర్రా ఎవరైనా? నేను ఇంత నిర్దిష్టంగా నేనే కూర్చొని మాట్లాడుతున్నా, నేను మాట్లాడిన వీడియోలో మీరు live వేసుకుంటుండ్రు, వాళ్ళు రిజర్వేషన్లు రద్దు చేస్తామని. ఇంకా ఫేక్ తయారు చేయాల్సిన అవసరం నాకేముంది? ఏమన్నా అంటే కొంచెం కామన్ సెన్స్ లాజిక్ అప్లై చేయండి. నేను ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి బహిరంగ సభలల్లా ఎస్ భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని నేను చెప్తున్నా. ఇంకా మళ్ళీ ఫేక్ వీడియో ఎందుకే?
సార్, మీరు 2019 2004లో ఏర్పాటు చేసింది, 2002 రిపోర్ట్ 2004 తర్వాత 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
आप ओपनली बता रहे सर, आप ओपनली बता रहे
ఆ రిపోర్ట్ మీ దగ్గరికి ఎందుకు రాలేదు?
అందుకనే మేము వచ్చినాం కాబట్టి అది అమలు జరగలేదు, ఆపిపెట్టినాము. మేము వచ్చినాం కాబట్టి రిజర్వేషన్లు రద్దు కాలేదు. 2004లో నిజంగానే బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ వచ్చినుంటే ఇవన్నీ వ్యవహారాలు చేసేటోళ్ళు. ఈయన వచ్చిన తర్వాత చాలా విషయాలు చేసిండు. ఇప్పుడు అందుకే ఎప్పుడు కూడా బీజేపీ కానీ జనతా పార్టీ కానీ ఎందుకు చేయలేదంటే వాళ్ళకి ఏ రోజు కూడా అబ్సల్యూట్ మెజారిటీ లేదు.
కూటంల కుంపటిలో వాళ్ళకి చేయడానికి అవకాశం రాలే. ఈరోజు 400 సీట్లు వస్తే చేసేద్దామని 8 రాష్ట్రాలలో రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చేసి వాళ్ళ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నారు. సో ఈరోజు వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా సింగిల్ పాయింట్ ఎజెండాగా ముందుకెళ్తుండ్రు. రాజ్యాంగాన్ని సవరించాలి, రిజర్వేషన్లను రద్దు చేయాలి, ఇది ఒక్కటే ఎజెండా.
బీజేపీకి ఏ మేరకు నష్టం అవుతుంది? ఈ రిజర్వేషన్ల ప్రభావంతో బీజేపీకి ఏ మేరకు నష్టం అవుతుంది?
అది మీరు చెప్పాలి, నాకైతే తెలుస్తుంది. ప్రజలకు నష్టమవుతుంది, దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు 100% నష్టమవుతుంది.
आप बोल रहे हैं सर
రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ అమలు అవుతుంది, ఆర్ఆర్ ట్యాక్స్ చేస్తారని చెప్పి నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విమర్శించారు. మరో మాట అన్నారు, నేను భయపెడితే భయపడను అని చెప్పన్నారు. ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేశారు, ఢిల్లీ పోలీసులు కూడా పంపించారన్నారు.
పంపారు, వచ్చారు, ఇక్కడనే ఉండరు.
ఇటువంటి సిచ్యువేషన్ లో ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి, మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు ఒక అడుగు తీసి సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
ఎట్లుంటుందా ఎదుర్కొంటా. నేను అదే చెప్పిన, ఒక ఆయనకు అనుభవం ఉంది, 10 ఏళ్ళు గట్లనే చూసింది కదా, ఆయన అడుగురు అని చెప్తే ఆయన కన్సల్టెంట్గా పెట్టుకోండి అని సజెషన్ చేస్తున్న వాళ్లకు. ఇట్లనే బెదిరిస్తే ఏమైతుంది? చివరికి ప్రజలు ఏం తీర్పిస్తారు తెలంగాణ ప్రజలు? ఇది నా మీద దాడి కాదు, తెలంగాణ ప్రజల మీద దాడి, దళితులు గిరిజనుల మీద దాడి. నేనేం నా సొంత ఎజెండా లేదు, నా సొంత మేనిఫెస్టో లేదు. నేను దళితుల గిరిజనులకు ఓబీసీలకు రిజర్వేషన్లు ఉండాలి, పెంచాలి అంటున్నా. అట్లా మాట్లాడితే నిన్ను లోపలేస్తామని మోడీ, అమిత్ షా గారు అంటున్నారు. మీరు ఎటువైపు నిలబడతారో మీరు ఆలోచన చేసుకొని నిలబడి ఉండ్రి.
जैसा आप बोल रहे हैं सर ओपनली कि एससी, एसटी, ओबीसी रिजर्वेशन रद्द किया जाएगा अगर बीजेपी पावर में आती है, तो मोहन भागवत ने भी स्टेटमेंट दिया है कि ऐसा नहीं होगा और अमित शाह ने भी कहा है कि नहीं होगा। इसके साथ साथ सर एनडीए में जो टीडीपी पार्टी है वो कह रहे हैं कि 4% रिजर्वेशन मुस्लिम्स के लिए सही है और इसको कंटिन्यू होना चाहिए। और एक चीज सर, ये रिलीजन के हिसाब से रिजर्वेशन नहीं दिया गया ये आप बोल रहे हैं सर, लेकिन भारतीय जनता पार्टी बोल रही है कि ये रिलीजन के हिसाब से दिया गया है।
वो झूठ बोलने में यूनिवर्सिटी लगा है। वो यूनिवर्सिटी में जो जो विद्यार्थी पास होकर डॉक्टरेट लेकर निकलते, उसमें वाइस चांसलर है नरेंद्र मोदी जी, रजिस्ट्रार है अमित शाह भाई, और बाकी के लोग लेक्चरर्स है, कुछ स्टूडेंट्स है। ये व्हाट्सएप यूनिवर्सिटी देखना बंद कर दो, क्योंकि अपने सामने नरेंद्र मोदी जी सीधा सीधा कह दिया कि, और अमित भाई ने चेवल्ला में कह दिया कि मुस्लिम रिजर्वेशन हम हटा देंगे, कर्नाटक में बोल दिए। आप बोल रहे चंद्रबाबू नायडू जी हम लागू करने वाले 4% मुस्लिम रिजर्वेशन। अब इसमें दो अंतर, आंध्र प्रदेश के भारतीय जनता पार्टी नेता लोग बोलना है, इसके जवाब वो लोग देना है। वो लोग साफ कह रहे, साफ हमला कर रहे संविधान के ऊपर। संविधान को बचाने का जिम्मेदार हम लिए, रिजर्वेशन बचाने का जिम्मेदार हम लिए। तो मैं इतना इतना आधार दिया हुआ हूं, अभी इसके जवाब दो बोलो। आज मैं नरेंद्र मोदी जी, अमित भाई से मैं एक ही सवाल कहना चाहता हूं, बार बार आप तेलंगाना आ रहे हैं, जस्टिस वेंकटाचल कमीशन के ऊपर आपका सोच क्या है?
वाजपेयी जी जो 2000 फरवरी 22 years constituted Justice Venkatachaliah Commission, इसके बारे में आप क्या कहना चाह रहा है? तो 100 बकना एक लिखना बोल के बड़े लोग बोले, बांटने का अलग है, लिखने का अलग है। लिखने का आधार मैं आपको दे रहा हूं। ये जो लिखे सो ये जो लिख कर दिए, इसके बारे में अभी भारतीय जनता पार्टी जवाब देना इस देश को, इस जनता को।